హాయ్ అండి, మన ఇంట్లో రకరకాల పచ్చళ్ళు ఉంటూ ఉంటాయి కదా, వాటిని మనం నిల్వ కోసం పెట్టుకుంటూ ఉంటాము. అలాగే ఇక్కడ వచ్చేసి నా దగ్గర పండు మిరపకాయ పచ్చడి ఉందన్నమాట. ఇది నిల్వ పచ్చడి. పండు మిరపకాయలు, ఉప్పు, ఆ చింతపండు అవన్నీ వేసి వీటిని ముందుగానే రుబ్బి పెడతారు కదా. ఈ పండు మిరపకాయ పచ్చడిని మనము రుబ్బుకొని తాలింపు పెట్టుకోవాలన్నమాట. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో సరిపడా నిల్వ పచ్చడి ఒక రెండు నుంచి మూడు స్పూన్లు, కొంచెం పెద్ద స్పూన్ తీసుకొని దాంతో మనము మిక్సీలో పట్టుకోవాలన్నమాట. మిక్సీలో పడుతున్నప్పుడు ఒకవేళ ఇది ఇంకా గట్టిగా అనిపిస్తే కనుక కొద్దిగా గోరువెచ్చటి నీరు కొద్ది కొద్దిగా వేస్తూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అయితే ఇది నార్మల్గా కాకుండా మనం ఒక వెరైటీగా దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. దీనికోసం నేను ఏం చేస్తున్నానంటే ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఇది ముందుగా వేసిన పచ్చడిని రెండు మూడు సార్లు మిక్సీలో పట్టేసి ఆ తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకొని తాలింపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. దీన్ని మనం ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి, అన్నంలోకి ఎలాగైనా సరే తినేసేయచ్చు అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పట్టిన పచ్చట్లో నేను ఉల్లిపాయ ముక్కలు కూడా అన్నీ యాడ్ చేసేసి వీటిని మాత్రం నేను మరి ఒకసారి మిక్సీ పట్టేస్తున్నాను. మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ముందుగా మనం పచ్చడి నిల్వ పెట్టేటప్పుడు దాన్ని అంతగా మెత్తగా రుబ్బరనమాట. ఎప్పుడైతే మనం కొద్ది కొద్దిగా తాలింపు పెట్టుకుంటామో అప్పుడు మళ్ళీ మనం మిక్సీ వేసుకోవాలి ఎనీవే ఈ పండు మిరపకాయల పచ్చడిని. సో ఇలా మెత్తగా పట్టేసాను. ఇప్పుడు దీనికోసం మనం ఒక ప్యాన్ తీసుకుని అది ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక రెండు గంటల వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. వెల్లుల్లి మంచిగా ఎక్కువగానే వేసేసుకోండి, బాగుంటుంది. వెల్లుల్లి ఎక్కువసేపు వేగుతాయి కాబట్టి ముందుగా వెల్లుల్లి వేసేసుకుందాం, మంచి ఫ్లేవర్ వస్తుంది ఆయిల్లోకి. సో ఇది యాడ్ చేసుకుంటే పచ్చడి కూడా సూపర్గా ఉంటుంది. బాగా వెల్లుల్లి వేగిన తర్వాత ఇందులోకి మనం ఒక గుప్పెడు తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు చాలా మంచిగా ఎక్కువ వేసేసుకోండి, కరకరలాడుతూ పంట కింద పడుతూ చాలా బాగుంటాయి తినేటప్పుడు. అలా వేగిన తర్వాత ఇవి రెండు కొంచెం వేయించుకోవాలన్నమాట. అలా వేగిన తర్వాత దీంట్లోకి మనం ఎండుమిరపకాయలు సగానికి తుంపి పెట్టుకుని ఆ ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసేసుకుందాం. ఎండుమిర్చిని కూడా చాలా మంచిగా రోస్ట్ అయ్యే వరకు ఉంచుకుని స్పూన్తో ఒకసారి రెండుసార్లు అలా కలుపుకొని ఈ తాలింపుని మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగుతున్నప్పుడే ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాం. కరివేపాకు చేస్తున్నప్పుడు వేస్తున్నప్పుడు చింది పడుతూ ఉంటుంది, జాగ్రత్త.
తర్వాత కరివేపాకు కూడా కొద్దిగా మంచిగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో కొద్దిగా ఇంగువ వేసేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకుంటే పచ్చడి తాలింపులోకి, పప్పు తాలింపులోకి బాగుంటుందన్నమాట ఫ్లేవర్. ఇదంతా కూడా చాలా బాగా వేగిన తర్వాత ఈ ముందుగా మనం రుబ్బి పెట్టుకున్న పండు మిరపకాయ పచ్చడిలోకి ఈ పోపు అంతా కూడా వేసుకుని చక్కగా కలుపుకొని ఒక స్టోర్ చేసేసుకో ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. మన పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో.